హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu vlogs. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ షూట్ చేసిన వ్లాగ్ అన్నమాట ఇదైతే. ఇంకా మార్నింగ్ 6 గంటలకండి. సో 6 గంటలకి ఇలా ఉంది. ఇక్కడ అన్నం కూర వండేసాను, పిల్లలకి క్యారేజీ కదా. ఇంకేంటంటే నేను టీ పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా మార్నింగ్ వ్యూ చూస్తూ నాకు ఇలా టీ తాగడం అనేది అలవాటు. నేను డైలీ ఇంకా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా ఇక్కడ కూర్చుని టీ తాగుతాను. మీరు చాలాసార్లు చూసే ఉంటారు. 6 గంటలకి ఇలా ఉందండి. అసలు మంచు మాకు చాలా ఎక్కువగానే ఉంది, చలి కూడా ఎక్కువగానే ఉంది. కానీ ఇలా చూడడానికి చాలా బాగుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా వ్యూ చూసి ఎంజాయ్ చేయడం అనేది? నాకైతే చాలా ఇష్టం. నేను ఎక్కువగా ఇక్కడ కూర్చుని టీ తాగుతూ ఉంటాను ఇలా చూస్తూ. ఆ తర్వాతనే ఇంకా మళ్ళీ మిగతా పని అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఇంతకే నాకు వంట అయిపోయింది. ఈరోజు ఏం కర్రీ చేశాను ఏంటి అన్నదంతా ఈ బ్లాగ్లో మీతో షేర్ చేస్తూ ఉంటాను. వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేసేయండి. అలాగే మార్నింగ్ మార్నింగ్ మీకు కూడా ఇలానే ఉంటుందా? ఇంక ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. ఇంకా మేము బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ అయితే ఒకటి ఉంది ఈరోజు అయితే. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది నేను అంత ఏం వీడియో షూట్ చేయట్లేదు. ఎందుకంటే కనుక మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి మేమైతే. వాళ్ళు మాకు చాలా ఎక్కువగా కనెక్ట్ అయిపోయారన్నమాట. మా మామయ్య లేరు, అయినా కూడా మమ్మల్ని అస్సలు వదలలేదు. మామయ్య చనిపోయిన తర్వాత మూడో నెల వచ్చింది కదా, మా ఇంటికి రండి భోంచేసి వెళ్దరు కానీ అని మమ్మల్ని పిలిచారన్నమాట. సో ఇంక ఈరోజు అయితే మేము వెళ్తున్నాం అన్నట్టు. ఇది బుధవారం వ్లాగ్ అన్నమాట. అప్పటి నుంచి నాకు కుదరలేదు వీడియో పోస్ట్ చేయడానికి. మామయ్య ఫ్రెండ్ అంటే ఇంకా మామయ్య లేకపోతే నాకేంటి అన్నట్టు ఏం అనుకోలేదు వాళ్ళు. ఫ్రెండ్ వాళ్ళ పిల్లలంటే ఇంకా తను లేకపోతే తన ప్లేస్లో నేనే కదా అన్నట్టు ఊహించుకున్నారన్నమాట వాళ్ళైతే.
ఇంక ఇప్పుడైతే నేను మార్నింగ్ చేసిన కర్రీ
అస్సలు మమ్మల్ని ఎలా అంటే చాలా బాగా కేర్ చేస్తారన్నమాట.
కోడిగుడ్డు ములక్కాయ కర్రీ చేశాను నేనైతే. సో మీలో ఎంతమందికి కోడిగుడ్డు కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో కోడిగుడ్లు కర్రీ. ఇంకా మార్నింగ్ వండిన అన్నం అంతా అలానే ఉంది. ఇంక ఇప్పుడైతే నేను అన్నం అయితే వండాలనుకోవట్లేదు. ఇది వచ్చేసి సేమియా. సేమియా వచ్చేసి మార్నింగ్ హనీ అడిగిందని చేశాను. ఇది కూడా అలానే ఉంది కదా. సో ఇప్పుడైతే ఇంకేమీ చేయక్కర్లేదు అన్నమాట, వంట సెక్షన్ ఏమి లేదు. ఇంకా వీటి ఇవి వచ్చేసి ఫిష్ అన్నమాట, అపోలో ఫిష్ ఇది. సో నేనైతే ఎప్పుడూ తినలేదు ఇది. ఫ్రై అయితే చేశాను.
బుధవారం వ్లాగ్ అయితే ఇంకా అక్కడితో ఆపేసాను అనమాట. సో ఇంకా నేను ఏం చేస్తానంటే ఆ రోజు ఇంకా భోజనానికి వెళ్ళాం కదా, ఇంకా నేను ఇంట్లో చేసిన అన్నం కూర అలానే ఉండిపోయాను. ఇంకా సాయంత్రం అయితే ఇంకా వంట చేయలేదు. ఇంకా అన్నాన్ని ఎచ్చబెట్టేసి ఇంకా ఆ నైట్కి అయితే మేము అదే తినేసామన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అన్నమాట. సో ఇదైతే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా అస్సలు కుదరలేదన్నమాట నాకు. ఇంకా అందుకని అది అక్కడికి ఫినిష్ చేస్తాను. నెక్స్ట్ టైం వ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇంక ఇప్పుడైతే నేను టీ పెట్టుకుంటున్నాను. మధ్యాహ్నం టీ తాగే అలవాటు మీలో ఎంతమందికి ఉంది? మాకైతే ఉందండి. ఇంకా ఉదయం సాయంత్రం కూడా తాగుతాం మేమైతే టీ. కరెక్ట్గా 3 అయ్యేసరికల్లా టీ పడాలన్నమాట. అంటే నా కోసం నేను ప్రత్యేకంగా అయితే పెట్టుకోను, కానీ అమ్మమ్మ కోసం బావ కోసం అయితే ఖచ్చితంగా టీ పెడతాను నేను.
మధ్యాహ్నం అవగానే టీ తాగకపోతే ఉండలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉండలేను అన్నట్టు ఏం కాదు కానీ జస్ట్ తాగాలి, అదొక అలవాటు అయిపోయింది కదండి. టీ తాగకపోతే ఎలా అని చెప్పేసి అంతే. ఇప్పుడైతే ఇంకా టీ పెట్టేసుకున్నాను. టీ కాగిన తర్వాత టీ తాగేసి ఏం చేయాలి అన్నది ఆలోచిస్తూ ఉంటాను. అవును అన్నట్టు మీరు టీ తాగారా? టీ అయితే పెట్టేశాను. టీ కాగే లోపట్లో అయితే నా మైండ్లో ఒకటి తిరుగుతూ ఉంది. ఈ శారీస్ అన్నీ ఫ్రాక్ కుట్టవలసినవి అన్నమాట ఈ శారీస్. ఇంకా ఈ శారీ వచ్చేసి హనీ కోసం తీసుకున్న శారీనే ఫ్రాక్ కుట్టడానికి. అయితే దీనికి లైనింగ్ కూడా ఉంది. అయితే ఏంటంటే వీటికి ఇంకా లైనింగ్ తీసుకోలేదు, తీసుకోవాలి. దీనికి లైనింగ్ ఉంది కదా, సర్లే ఇది ఎలాగా కట్ చేసేద్దామని చెప్పేసి ఇప్పుడైతే అనుకుంటున్నాను అంతే. జస్ట్ చూద్దాం మరి కట్ చేస్తానా లేదా, కట్ చేస్తే కుట్టగలనా లేదా. ఇంక ఇప్పుడు టైం అయితే 4 అయిపోయింది, చూడాలి మరి. ఇంకా టీ అయితే కాకపోయి ఉంటుంది. ఇంకా టీ తాగుతూ ఆలోచిద్దాం ఏ మోడల్ కుడదాం ఏంటి అన్నది. చూడండి టీ అయితే చక్కగా మరిగిపోయింది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా చక్కగా టీ తాగేస్తూ ఆ ఫ్రాక్కి ఒక డిజైన్ అని ఒక లాగానే ఆలోచించుకుందాం. నేను అక్కడ శారీస్ చూస్తూ ఈలోగా టీ అంతా మరిగిపోయింది. నేను 3 టీల కోసం పెట్టాను. ఇప్పుడైతే ఇంకా అవి చూద్దాం, కట్ చేసి కుడతానా లేదన్నది తర్వాత కట్ చేసి అయితే ఉంచుకుందాం. మీకు కూడా వేడి వేడి టీ. ఇంకా బావ అయితే లేరు, బయటకు వెళ్ళారు. ఇంకా నేను అమ్మమ్మ అయితే ఇద్దరం తాగుతున్నాం. ఒకటి నాకు, ఇంకా ఒకటి అమ్మమ్మకి.
రెండు టీ, రెండు తాగేద్దాం. నేను ఇదే రోజు ఇదే ప్లేస్లో 2 సార్లు టీ తాగడం చూపించాను మీకైతే. ఇది నా ఫేవరెట్ ప్లేస్ అన్నమాట. నేను ఎప్పుడు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ కూడా ఇక్కడికి వచ్చినా టీ తాగుతూ ఉంటాను. ఇలా చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ప్రకృతి, నాకు అలా ఇష్టం. ఇప్పుడే చాలాసార్లు చెప్పాను మీకు ఇక్కడికి వచ్చి నేను టీ తాగుతాను అని చెప్పేసి. సో ఇంకా మరి మీరు టీ తాగేశారా? ఇప్పుడు టైం వచ్చేసి 4 అయిందండి, 4 గంటలు అయింది. ఇంక ఇప్పుడు టీ తాగేసి ఇంకా ఇల్లు గుమ్మాలు అవన్నీ తుడుచుకుంటూ రావాలి. ఇక్కడి నుంచి ఇంకా సాయంత్రం 8 గంటల వరకు నాన్ స్టాప్గా పని ఉంటూనే ఉంటుంది. సో మరి మీరు కూడా చూద్దరు కానీ రండి.
ఇంక ఈ వ్లాగ్ ఏంటంటే కనుక దానికి ముందు తీసింది క్లిప్ ఇక్కడ యాడ్ చేశాను. ఎందుకంటే ఆ ముందు తీసినది ఉంది కదా అని చెప్పేసి అది యాడ్ చేశాను అనమాట. ఇంకా అయితే పైనుంచి అయితే తుడుచుకొచ్చేస్తున్నాను. డైలీ చేసే పనే కానీ కొత్తగా ఏముంది అనుకుంటారేమో, అలా ఏం లేదండి. డైలీ చేసే పనే డైలీ ఉంటుందంటే ఒక్కొక్క రోజు దానికంటే ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్క రోజు దానికంటే తక్కువ ఉండొచ్చు. కానీ ఈ తుడిసే సెక్షన్ అయితే ఏదైతే ఉందో అది డైలీ ఉంటూనే ఉంటుందండి. ఈ తోడు పెట్టే సెక్షను, దోమల బరకం వేసే సెక్షన్ కానీ ఇవన్నీ నేను డైలీ చేసుకునే పనులే. కాకపోతే మీకు ఒక్కో రోజు అది ఒక్కో రోజు ఇది చూపిస్తున్నాను కదా. ఇక్కడ మా గేదెలు చూడండి తౌడు తింటున్నాయి కదా, అది తినేసిందా లేదా అన్నది ఇది సగం తిని దాని వంక చూస్తుంది. భలే నవ్వొచ్చింది నాకైతే. మా లక్ష్మి నాకెప్పుడు పెడతారా అని చూస్తుంది. మా లక్ష్మి ఆ రెండు తినేస్తున్నాయి నాకెప్పుడు పెడతావు అన్నట్టుగా చూస్తుంది అనమాట. లక్ష్మికి కూడా పెట్టేయచ్చు కదా అని అంటారేమో, కాకపోతే లక్ష్మికి పెట్టానంటే ఇవి రెండు తాడు తెంపేసుకుని వచ్చేస్తాయి అన్నమాట. కానీ మా లక్ష్మి అలా కాదు, అవి తిన్న తర్వాత నాకు ఎలాగో పెడుతుంది అని చెప్పేసి అలా చూస్తూ ఉంది. మా లక్ష్మి చాలా మంచిదండి. సో ఇది చూసారా, అది తినేసిందా లేదా అని, తినేసిన తర్వాత నాకు ఎలాగో పెడుతుంది కదా అని చూస్తుంది. నెక్స్ట్ పెడితే మళ్ళీ కలుద్దాం.